అంటాడు. మరి ఇక ఎలీషా గారి కాలములలో కనుక ఏం జరిగిందంటే గొప్ప కార్యం జరిగింది. కనుక అక్కడ ఏమన్నాడంటే ఆ పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ఆ కూర వంటమని చెప్పి చేయమన్నారు.
కుండలో విషమున్నది.
అయితే అక్కడ ఆయన అంటున్నాడు, తినేటప్పటికి అయ్యా కొండలో విషం ఉందండి, మన ఒళ్ళంతా విషమే, మన నోరంతా విషమే, మన బ్రతుకంతా విషమే, మన సూపంతా విషమే, ప్రతిదీ విషమే.
విషమే, విషమే, విషమే.
పరిశుద్ధునిగా కనపడాలి, శుద్ధుడిగా ఉండాలి, దేవునికి ఇష్టమైన వాడిగా ఉండాలి. ప్రభువా నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన ఆలకించు అని ఎల్లప్పుడూ ప్రార్థన చేయవలెను. అది నా రొట్టె ఆయన శరీరము, నీళ్ళు రసము ఆయన రక్తము. ఆలోచించండి.
కాబట్టి ఎవడు అయోగ్యంగా
కాబట్టి ఎవడు అయోగ్యముగా ఇందులో పాలు పొందకూడదు.
ప్రభు యొక్క రొట్టె తినను
ఇందులో పాలు పొందకూడదు. అన్యాయముగా లేక అక్రమగా ఆలోచన లేకుండా ఒప్పుకోకుండా కప్పుకొనేసి ఇందులో దూరావా దెబ్బలు తింటావు. చాలా మంది అంతే, సంస్కార బలం ముట్టుకొని ఎవరు, సంస్కార బలగడకు రానివ్వరు. ఒప్పుకోకపోతే నువ్వు దెబ్బతింటావు. సమాధాన పడుతున్నావా అందరితోటి? సమాధానంగా ఉంటున్నావా? మంచిగా ఉన్నావా? లేదా అందరితో గొజ్జాలు పోట్లాడ పెట్టుకుంటున్నావా అని ఆలోచన చేస్తూ ఉంటారు, అడుగుతారు. ఆలోచించండి పిల్లరా. మళ్ళీ రావడం చాలామంది తేలిగ్గా ఇచ్చేస్తున్నారు. కొంతమంది ఎవరైనా శనివారం మిషన్లు ఇంక పొద్దున ప్రతి నెలకి ఇచ్చేస్తారు వాళ్ళు, ప్రతి నెల కూడా ఇచ్చేస్తారు. మనమైతే నెలకు ఒక్కసారి మాత్రమే. కారణం దిద్దుకోవాలి, సరి చేసుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పనం బాకి ఒప్పాలి, దేవుని దగ్గర కాళ్ళు పడాలి, ఆయన పాదమే పడి ప్రభు నన్ను క్షమించిన ఆయన, నేను పాపిని ప్రభు అను, నిర్దోషిని అనుకో, నిర్దోషం కాదు నువ్వు, కానీ పాపంలో క్షమించిన ఆయన అని ఎలుగెత్తి ఆయన సన్నిధిలో ఏడ్చుట ఎంతో గొప్ప సమయం మనకి ఇచ్చాడు దేవుడు. సమయం పోయిన తర్వాత మనం ఏమి చేయలేము. ఇప్పుడు చాలా ఊరంతా అడాడగా ఉంది, చాలా గడగడలు ఆడుతున్నారు, చాలా ఖాతాలు కనపడుతున్నాయి, పాటలు కనపడుతున్నాయి, భయంకరమైన కనపడుతున్నాయి. పిల్లలు లేదు, పెద్ద లేదు, వరుస లేదు, వాయిదా లేదు, కులం లేదు, జాతి లేదు, ఏమీ లేకుండా రోడ్డు ఎక్కేస్తున్నారు చాలామంది. అన్నిటిని తగ్గించుకొని తన్ని తాను,
తగ్గించుకునివాడు.
అక్కడ ఆ మాట ఇంకో రకంగా మార్చేయచ్చును.
ఆ మాట ఇంకోలా మార్చేయచ్చు, తన్ను తాను తగ్గించుకో. ఇది సులువైన మాట, అందులో ఉంది ఇందులో ఉంది సులువు. కానీ తన్ను తాను తన్ను తాను తన్నుతాడా? తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు.
హెచ్చింపబడును.
వాళ్ళు మనం తగ్గించుకుని ప్రార్థనలో ఉండవలేను, తగ్గించుకుని విశ్వాసం ఉండాలి. నాకు పలానా వాడు కీడు చేశాడు, పలానా ఎవడు ఇలా చేశాడు, పలానా మనుషులు ఇలా చేస్తున్నారు, నా మీద నేరాలు మోపేస్తున్నారు, వాళ్ళ పరిశుద్ధుల ఆడ పరలోకానికి వెళ్తారా? వాళ్ళు ఈయన ముందు వెళ్ళిపోతారు. వాళ్ళు భయంకరమైన కార్యాలు జరుగుతున్నాయి. కనుక వాక్యంలో ఒప్పుకో ముందు ప్రార్థన చేసుకో, కన్నీరుగా చేర్చి ప్రార్థన చేసుకో. క్షమాపణ వచ్చిందాక ప్రార్థన, నిన్ను క్షమించి ఉన్నాను, వెళ్ళిపో. ప్రభు చెప్పాడు కదా, ఆ కుష్ఠరోగి ఆయన ఎదుగు వచ్చినప్పుడు, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవంటే కనుక నాకు ఇష్టమే, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము.
నన్ను శుద్ధినిగా చేయి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము
ఎవరు చెప్పారు ఈ మాట?
కమ్ము.
దేవుడే చెప్తున్నాడు.
యేసు ప్రభు.
ఎవరిని? ఆ కుష్ఠరోగితో మాట్లాడుతున్నాడు. ఆయన అడుగుతున్నాడు, ప్రభువా నన్ను కుష్ఠరోగిని, నన్ను స్వస్థపరచు నాయన, నాకు బాగు చేయను ఆయన, నేను ఎవరికి ఇష్టం లేని ఆయన, అందరు నన్ను చూస్తే అసహించుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఉమ్మూసుకుంటున్నారు, వాసన వచ్చేస్తున్నాను, కష్టాలతో ఉన్నానని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి,
మత్తయి సువార్తలు 8 అధ్యాయం మొదటి వచనంలో మాట రాయబడి ఉందండి.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి మ్రొక్కి
కుష్ఠరోగి వచ్చి కాళ్లకు ముందు ఏం చేయాలని మనం ముందు కూడా మనం కూడా చేయాలి.
ప్రభు స్తోత్రం చెప్ప.
అందరూ ప్రభు స్తోత్రం చెప్పాలి.
ప్రైజ్
ఎలాంటోడు అయినా ఎంతటి వాడు అయినా ప్రభు స్తోత్రం చెప్పాలి, లేక వందనాలని చెప్పాలి, లేక దేవా నన్ను క్షమించమని చెప్పాలి. కనుక ప్రభు స్తోత్రం అంటే నీవు నేను కలిసి ఆయన మహిమపరుచుతున్నాము, ఆ దేవుని మహిమపరచు అని చేతను.
దేవుని స్తుతి. ఆమేన్.
కానీ పరిశుద్ధుడు ఆలోచన అయినప్పుడు కూడా కానీ
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి దేవునికి.
వచ్చి ఎవరికి మొక్కాడమ్మా? మొట్టమొదటి ముందు ఏం చేయాలండి? సాగిలపడి ప్రార్థన చేయాలి. కేతల గుళ్ళు చూడండి, ఆ గుళ్ళోకి వెళ్ళినట్లయితే ముందు వాళ్ళు ఏం చేస్తారు? కేతలు మోకరిస్తారు, ప్రార్థన చేసుకుని ప్రారంభిస్తారు. క్షమించు ప్రభువా అని చెప్పడం ప్రారంభిస్తారు. అందుచని పిల్లలు మన బ్రతుకులో కూడా దానికి వాక్యంలో ఆలోచించే క్షమించుడి, క్షమాపణ పొందండి, రండి అని ప్రభు మాట రాయబడి ఉంది. ఈ దినమందు ఈ కోటలో మనమందరూ అనేక గమన కానీ దిద్దుకోవాలి. దిద్దుబాటు కోటాలని చెప్తారు. కంచరగాడిదలాంటి మనుషులు అయి ఉన్నారు కనుక తప్పులను ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా ఇందులో పాలు పొందడం 2 వారాలు ఆదివారం గుడికి రావట్లేదు. గిన్నె ప్రతిరోజు కడగాలి.
కడుక్కోవాలి. అన్నం తినేమాట దిండి కనకుండా శుద్ధి చేసుకోకుండా అన్నం పెట్టి తినము కదా. అయితే నువ్వు బల్లకాడికి వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకుని ఒప్పుకొని ప్రార్థన చేసుకుని నన్ను క్షమించు ప్రభువా, నేను పరిశుద్ధుడని కాను అని దేవుని దగ్గర కన్నీరు గార్చి పాడవలెను. ఆలోచించండి. దేవుని వాక్యంలో ఇంకొక మాట చూడండి, అక్కడ అంటున్నాడు, దేవుని వాక్యం చెప్తున్నాడు, కనుక ప్రభువ ఎవడు నిలవగలడు అయినను
యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల,
ఎవరిని అందరినేనండి, ఇక్కడ కూర్చొని మనల్ని అందరినీ, నన్ను కాదు నిన్ను కాదు, ఎవరిని ఎండపెడతలేదు ఆయన. ఆయన కనుక దోషములను
కనిపెట్టి చూచిన ఎడల
కొంతమంది కనపడకుండా దొంగ పనులు చేస్తున్నారు, కనపడకుండా దొంగ కార్యాలు చేస్తున్నారు, తన కనపడకుండా దుష్కార్యాలు చేస్తున్నారు, పిల్ల పేద లేకుండా కార్యాలు చేస్తున్నారు, వరుస వాయు లేకుండా పాపం చేస్తున్నారు, దుర్మార్గంగా జీవించుతున్నారు. బల్ల ఎదగొచ్చేటప్పుడు ఆలోచన లేకుండా రావద్దు. ఎన్ని రోజులైంది ఆరాధనకు వచ్చి, కనుక ఏం చేశారు, ఎంత చేస్తున్నాం మనం ఆలోచించండి. ప్రతి దినము ప్రతి ఆదివారం వాక్యంలో అపోస్తుల గారు 2 అధ్యాయుల మాట ఏమిటంటే, వారు అనుదినము కూడుకొనిరి.
కూడుకొనిరి. పెంతెకొస్తు దినము, పెంతెకొస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరును ఒక చోట కూడియుండిరి.
ఎక్కడండి? పెంతెకొస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఎక్కడమ్మా? ఏ దినం? పెంతెకొస్తు అనే పండుగ.
పెంతెకొస్తు పండుగ దినము
అది పెంతెకొస్తు అనేది పండుగ, అది యూదులకు అందరికి పండుగ. ఆ యూదు అందరి చేతను పెంతెకొస్తు పండుగ దినమందు వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి.
వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడియుండిరి.
తర్వాత అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వారి మీదకి వచ్చెను.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఆకాశము నుండి
ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతా కదిలిపోయాను.
అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు
దయచేసి ఆలోచించండి పిల్లరా, వారు ఇంటింటా కూడుకున్నారని రాయబడి ఉంది. ఇంటింటా కూడుకున్నారు. ప్రతి నెల ప్రతిరోజు కూటమే. ఎవరికి? ఆ యూదులకి అందరికి కూటమే. కానీ మనమైతే నెలకు వారానికి ఒకసారి వస్తున్నాం.
వీరు అపోస్తుల బోధయందును
అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఏడా తెగక.
సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగకయుండిరి.
ఏమా చెప్పండి, అక్కడ ఆగిపోమని చెప్పలేదు. ఏడా తెగక రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేసుకుంటే ఎందును ఏడా తెగక అని రాయబడింది అక్కడ.
ప్రార్థన అన్ని వేళ చేసుకోవచ్చు. ఇక రాత్రులు వచ్చే కుర్రోళ్ళు కొంతమంది పొద్దున శుక్రవారం శనివారం వచ్చి ఆ పొద్దున 8 గంటల 4 గంటలుగా మరి 5 రాత్రి 8 గంటలకు వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. 1 గంట 2 గంటల వరకు ప్రార్థన చేస్తున్నారు. మీ భర్తను కూడా పంపండి ఇక్కడికి, మీరు కూడా రండి. మీరు చేసుకుంటే మీ ఇంటికి మేలు, నీకు మేలు, నీ పిల్లలకు కూడా లాభమే. ఆలోచించండి, బయటికి వెళ్ళిపోయి కూర్చోకండి. కనుక ప్రార్థన చేసుకుంటారండి. ప్రార్థన వదిలిపెట్టవద్దు, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ప్రార్థన సాధ్యమైంది. ప్రార్థనల వల్ల ప్రతిదీ కార్యం జరుగును. ఆలోచన చేసుకోండి. మీ పిల్లలు బాగుండాలన్నా ఆ ప్రార్థన, మీ పిల్లలు పరీక్షలు పాస్ అవ్వాలన్నా ప్రార్థన, లేక స్వస్థత కావాలన్నా ప్రార్థన. అన్నిటికీ కారణం ఎవరండి? ప్రార్థనమే.
ప్రార్థన.
ఇంకో మాట చెప్తాను. హిజ్కియా రాజు గారు ఉన్నాడు, మనకు తెలుసు కదా. ఆయనకి భయంకరమైన రోగం వచ్చింది, మరణకరమైన రోగం వచ్చింది. ఆయన చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన అప్పుడు అంటున్నాడు, రాజు ఆయన ఏడుతున్నాడు.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని,
ఏ తట్టు?
గోడ తట్టు త్రిప్పుకొని,
తన ముఖము గోడ తట్టు. ఏమ్మా వాక్యం చదువుతున్నారా, చూస్తున్నారా, మనుషులు చూస్తున్నారా?
రెండవ రాజులు 20
ఆలోచించండి. ఎదరికి వచ్చి కూర్చున్నారు, మంచిగా కడుతున్నారా?
మొదటి నుండి
ప్రతి వారి బైబిల్ చదవాలి కదా, ప్రతి వారి ప్రార్థన చేసుకోవాలి కదా. ఏంటి కథ? కూర్చుంటానికి ఆడుకుంటాను రాలేదు ఇక్కడ. మనం ఆడుకుంటా రావటానికి కాదు, దేవుని సన్నిధి ఇది, దేవుని మందిరం ఇది. దేవుని మందిరాన్ని అపవిత్రం చేయకూడదు, దేవుని మందిరాన్ని పాడు చేయకూడదు. మనమందరము ఆయన మందిరంలే, మనమందరము ఆయన మందిరమే.
ఆయన పేరు ఆమేన్.
అందుచేత జాగ్రత్తగా చూడాలి అని వాక్యంలో రాయబడి ఉంది. నా తలకాయ కిందెట్టేసి లేక బొట్టేలా కిందెట్టేసుకుని కానీ ఎలా చూడడం కూడా మంచిది కాదు. వాక్యం వైపు మనసు పెట్టు. మేము వాక్యం చెప్తేనేమో పాటలు పాడతారు, పాటలు పాడమంటేనేమో వాక్యం చదువుతారు. ఇదే పని. ఏంటి గుంట నాకు పని? ఆలోచన. పాటలు పాడమన్నప్పుడు పాట పాడాలి, వాక్యం చదవమంటే వాక్యం చదవాలి. వాక్యం చదవమన్నప్పుడు వాక్యం చదవకుండా పక్కన పెట్టేస్తారు. నీ బుద్ధి ఎలా ఉంది? మంచోడిని అనుకోకు, ఎవరైనా సరే మంచోడిని అనుకోకు. పాపం మనకు ప్రాయశ్చిత్తం తగులుతుంది. నువ్వు చేసిన తప్పుకి దెబ్బలు తగులుతాయి. నువ్వు చేసిన దుర్మార్గమైన కార్యాలు కూడా, అన్యాయంగా చేసిన దానికి కూడా దెబ్బలు తగులుతాయి. దేవుడు ఊరుకోడు, ఆయన దహించు అగ్ని వలె ఉన్నాడు.
అగ్ని.
నువ్వు చేసిన ప్రతి కార్యకి ప్రాయశ్చిత్తం వచ్చేస్తుంది, కాలు జరిగిపోతుంది.
ఆమేన్.
అయ్యో ప్రభు, పడిపోయిన ప్రభు తప్పు క్షమించిన ఆయన, పడిపోయిన ప్రభు నా తప్పు క్షమించిన ఆయన అని ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన మీ పాపములన్నీ
క్షమించును,
సముద్రం అగాధములో నేను పాడవేసి ఉన్నాను, ఇంక నేను వాటిని జ్ఞాపకము చేసుకోను, నేను క్షమించేశాను.
పడవేసి ఉన్నాను, జ్ఞాపకము చేసుకొనను.
ప్రభు ఎలాంటి వాడు?
క్షమించు దేవుడు.
క్షమించుచున్న దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ.
హల్లెలూయా.
ప్రియులారా, వాక్యంలో బట్టి చూస్తే యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో మొదటి వచనం చూడండి. దయచేసి మాట యోవేలు గ్రంథంలోని మాట చదువుదాం చూడండి. యెహోవా దినము పరిశుద్ధమైనదనియు అది సమీపమాయనని దేశవాసులందరూ మరుగుది కాక అడుగు, ప్రార్థన చేయి.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు.
మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గల వాడును, వాత్సల్యము గలవాడును,
ఎలాంటి వాడమ్మా? కరుణ. మన దేవుడు కరుణ. ఇప్పుడు అందరికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అందరికీ జబ్బులు ఇచ్చేస్తున్నాయి, అందరికీ వచ్చే మూతికి ముందు కట్టుకోమంటున్నారు, గొడ్డు కట్టుకోమంటున్నారు.
వాత్సల్యము గలవాడు, శాంతమూర్తియు.
చాలామందికి వచ్చేస్తున్నాయి. ముట్టుకుంటానికి వీల్లేదు, కష్టపడటానికి కూడా వీల్లేదు, వారు దూరంగా వెళ్ళిపోవాల్సిందే. అయినప్పుడు కూడా కానీ ఇక్కడ అంటున్నాడు, ఆయన చెప్తున్నాడు, మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును,
కరుణావాత్సల్యము కలిగిన వాడును, శాంతిమూర్తియు, అత్యంత అత్యంత కృపగలవాడై ఉండి
శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడయ్యుండి, తాను చేయునుద్దేశించిన కీడును
తాను చేయ ఉద్దేశించిన కీడు
చేయక పశ్చాత్తాపపడును గనుక
పశ్చాత్తాప పడును గనుక
మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
నీ వస్త్రములు కాక నీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మరి ఆలోచించి గిద్యోను రాజు గారు అలాగే మాట్లాడినారు పిల్లారా. అలాగే యిర్మీయా భక్త ప్రవక్త కూడా ఆయన మాట్లాడుతున్నారు. దైవజనులు అందరూ ఆయన పాదాల మీద పడి ఏడ్చి అది ఏడైతే ప్రార్థన చేస్తున్నట్లుగా వాక్యంలో కనపడుతుంది. హిజ్కియాకు దేవుడు ఎప్పుడు మాట్లాడి వెళ్తా మంచం ఎక్కేసిన తర్వాత ఎవరు వచ్చారు? ప్రవక్త అయిన యెషయా గారు వచ్చాడు.
యెషయా
ఆ యెషయా గారు వచ్చి, ఇదిగో నువ్వు బ్రతకవు, నువ్వు చనిపోతావు, నీ ఇల్లు చక్కబెట్టుకో.
ప్రవక్త
ఎవరినే?
యిర్మీయా గారిని.
నేను
యెషయా అతని యొద్దకు వచ్చి,
యెషయా నీ ఎదుగు వచ్చి
నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా
నువ్వు చచ్చిపోతావు, బ్రతకవు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకోమని దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. యెహోవా నీతో మాట్లాడుచున్నాడు.
చెప్పు.
కనిపెట్టు, ప్రార్థించు. అందుచేత పిల్లారా, ఆయన దయ కలిగిన దేవుడు కనుక ఆలోచించండి, మాట వదిలివద్దు, ఖాళీ చేయండి, ప్రభునందు విశ్వాసం ఉంచండి. పాటలు ఎన్నో పాడాను కానీ మనసు మారకపోతే ఇంకెందుకు? తప్పుదాలే, నేనే తప్పుదాలే, భయంకరమైన కార్యాలు తప్పుదాలు చేస్తున్నారు, దుర్మార్గం చేస్తున్నారు, పైకి బంగారు పలిలా కనపడుతున్నారు. ఆరాధన లేదు, ప్రార్థన లేదు, కొత్త స్థలానికి వెళ్తున్నారు, లేదా ఆ స్థలానికి వెళ్తున్నారు. ఈ సంఘాన్ని వదిలిపెట్టి అక్కడికి వెళ్తే అక్కడ చూసొద్దారు, ఏం వెళ్తాను, ఎందుకు వెళ్ళావంటే చూసుకోవడానికి వెళ్ళానంట. ఎన్ని స్థలాలు తిరుగుతారు? ఎంతమంది దగ్గరికి వెళ్తారు మీరు? ఎన్ని గుడుల్లోకి వెళ్తారు? ఆలోచించు. ఎక్కడున్నా మనమే కదా, ఎక్కడున్నా భక్తుడే కదా, ఎక్కడున్నా ఏలియా భక్తుడే కదా, వర్షాన్ని ఆపు చేసినాడు ఆయన. ఆలోచించండి. ఎందుకు అక్కడికి వెళ్తే ఏముంది? జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, పగలు పెంచేసుకుంటున్నారు, కష్టాలు పెరిగిపోతున్నాయి, బాధలు పెరిగిపోతున్నాయి, కానీ భయంకరంగా కనపడుతుంది. అయినా దేవుని దగ్గర ప్రభు నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు ప్రభు, నన్ను క్షమించు నాయన అని ఎలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు వారిని క్షమిస్తాడు. మన దేవుని స్తోత్రం. ఆలోచన చేసుకోమని మనం చేస్తున్నాం. చిన్నదానికి పెద్దదానికి గచ్చాలు పెట్టుకోకండి, కానీ చిన్నదానికి పెద్దదానికి కజ్జాలు ఏం పెట్టుకోకండి, గొడవలకి వెళ్ళకండి, ఏ గొడవలకి వెళ్ళవద్దు. దేవుని దగ్గర ప్రార్థన చేసుకో, నోటికి చిక్కం పెట్టుకో, లేదా మూత కుట్టేసుకో, ఏమంటే దారం అంటే కుట్టేసుకో, బాగుంటుంది, అప్పుడు బాగుంటావు. కనుక ఎలాంటి వాటి జోలికి వెళ్ళకు. నడిపింపొస్తే ఆ మాట వినబడితే ప్రభువా నన్ను క్షమించు, నా తప్పులు క్షమించు, నా దోషాలు క్షమించు, నేను అపరాధిని ప్రభువా అని ఒప్పుకో. నీతిమంతుడిని అనుకో, ఎగిరిపోతాం దెబ్బకే. అది కదా మన దగ్గర కావాల్సింది. దేవుని దగ్గర ఒప్పుకో, ప్రార్థన చేసుకో, ఏ పొరపాటు ఉందో ఒప్పుకో, ఏ తప్పు చేసినా ఒప్పుకో. ఒకవేళ పొరపాటు చేస్తూ ఉండొచ్చు, ఒకవేళ చేయకుండా ఉండవు, కానీ అయినా దేవుని దగ్గర ఒప్పుకో, ప్రార్థన చేసుకో. ఒకవేళ ఒప్పుకోలేకుండా చచ్చిపోతే వెళ్ళిపోతావు ఎక్కడికి? పరదేశానికి. పరదేశం వెళ్ళరా, జాగ్రత్త అండి, ఒప్పుకో. ప్రతిరోజు గిన్నె కడుగుతున్నావు. ఒక పాస్టర్ దొరగారు, ఆయన పేరు మర్చిపోయాను, ఆ సాధు సుందర్ సింగ్ గారు అండి. ఆయన టిబెట్ దేశానికి వెళ్ళాడంట. ఆడికి వెళ్తే అక్కడ విశ్వాసం ఉందంట. ఏమా కానీ పాస్టర్ గారు వచ్చారు, గిన్నె బాగా కడిగేసి అన్నం పెట్టు అన్నాడంట. కనుక ఆ అమ్మ ఏం చేస్తున్నా, నాలుగెట్టి గిన్నెకి శుభ్రంగా కడుగుతుందంట. నాలుగు లాగుతుందంట, ఎలా లాగుతుంది. ఆయన చూసి ఆశ్చర్యపడిపోతున్నాడు. కారణం ఏంటంటే అక్కడ నీళ్ళు దొరకవు, కడగడానికి నీళ్ళు దొరకవు, కనుక ఆ పని చేస్తున్నారు. దావీదు అంతకాలం ఉండడానికి కారణం ఏంటి? ఆయన ఎంతటి పేరు తెచ్చుకున్నాడు, ఎంత మంచి ఘనత ఆయనకు ఉంది.
నా ప్రథమ కుమారుడు అన్నాడు, నా జ్యేష్ఠ కుమారుడు అన్నాడు, నా హృదయానుసారం నా ఇష్టమైన వాడు, ఇష్టమైన వాడు అన్నాడు. పిల్లారా, ఎంత మంచి మాట ఆలోచన. మనమందరము దేవుని పిల్లలము కనుక ఈ బల్లగద్ద వస్తున్నాము. ఈ రాత్రి సందర్భంలో సంస్కార ఆరాధన కార్యక్రమం కనుక ఆలోచన చేసుకో. వచ్చే ముందు ఆలోచించు, తప్పులు ఒప్పుకో, తప్పులు ఒప్పుకో, పాపములు చేసిన ఒప్పుకో, తప్పు తప్పులు చెప్పుకో. దేవుని దగ్గర ఏడ్చి ప్రార్థన చేయ, ప్రభు నేను పలానా దాని కాలు దగ్గర జారిపోయింది, కాలు జారిపోయింది, పడిపోయాను ప్రభు, నన్ను క్షమించిన ఆయన, నన్ను క్షమించిన ఆయన అని ఏడ్చి ప్రార్థన చేయి. ఒక్కసారి క్షమించాడు కానీ అంతమాల క్షమాపణ ఉండదు. అందుచేతనే వాక్యంలో ఈ మాట రాశాడు ఆయన. ఏవి రాసిన గ్రంథంలో మరి ఒకసారి చూడండి.
ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, వాత్సల్యము గలవాడు, శాంతమూర్తియు, శాంతం.
నీ దేవుడైన యెహోవా ఎలాంటి వాడు? కరుణ వాత్సల్యత గలవాడును, ఎవరైనా శాంతిమూర్తి. ఒక మాట ఉంది, దేవుడు అంటే దావీదు అన్నాడు, దేవుని చెప్తే ప్రభువా నీ కోపము నిమిషం మాత్రమే ఉండును, నీ దయ ఆయుష్కాలం అంతా ఉండును. దావీదు గారు అంటాడు, నీ దయ ఆయుష్కాలం అంతా ఉండును, నీ కోపం నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉండును.
ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలపును ఏడుపు వచ్చి
సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున మళ్ళా సంతోషము కలుగును.
రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును కలుగును.
దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
మన దేవుడు క్షమించే దేవుడు, స్వస్థపరుచుతున్న దేవుడు.
ఆమేన్, ఆమేన్.
మీరు ఆలోచన చేసుకోండి, ఊరికనే తేలిగ్గా అనుకోవద్దు అంటున్నాడు. శాంతిమూర్తి, అత్యంత కృపగలవాడై ఉండి
అత్యంత కృప గలవాడయుండి తాను చేయు ఉద్దేశించిన
తనకి చేయ ఉద్దేశించిన కీడును చేయక
కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక
పశ్చాత్తాపపడును గనుక ఆయనకైనా క్షమ ఉంది. తప్పుదాన్ని ఒప్పుకుంటే క్షమించారని అనుకుంటున్నాడు ఆయన. నీవు ఒప్పుకోకపోతే నువ్వు పైకి వెళ్ళిపోతావు. దాన్ని ఆలోచన చేసుకో. అన్నిట్లో రెడీగా ఉండండి, అన్నిట్లో ప్రార్థన చేసుకుంటూ ఉండండి, సిద్ధపడి ఉండండి. రాత్రి వేళ కూడా సిద్ధపరిచి ఉండండి. రేపు ఏం సంభవించదో మనకు తెలీదు, రేపు ఉదయకాలం దాకా ఉంటామో ఉండమో తెలీదు. దావీదు అంటాడు, ప్రభువా నన్ను చంపకన్నాడు, చంపకన్నాడు, నేను చావను, సజీవుడనై ఆయన క్రియలను వివరించేస్తాను, నేను చావను అని.
సజీవుడనై యెహోవా సజీవుడనై
అక్కడ ఇంకో మాట ఉందండి. అక్కడ అనేక కష్టములు వచ్చినాను, వ్యాధులు వచ్చినాను, దేవుడు నన్ను చేయలేదు. చూడండి,
యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును.
చేయను, నేను సావను.
నేను సావను, సజీవుడనై, సజీవుడనై.
ఏం చేస్తాడమ్మా? చస్తానన్నవాడు సావడం. సావిత్రమ్మ గారు ఇక్కడే ఉంటుంది పాపం, ఎప్పుడో చెప్పేసిందో, ఎప్పుడో చెప్పేసింది నాతోటి.
118వ కీర్తనండి, 17వ వచనం.
కనుక వాళ్ళ కొడుకులతో చెప్పింది, నేను చచ్చిపోతే పాస్టర్ గారిని తీసుకొచ్చి పెట్టి మన దొడ్లో సమాధి చేయరా బాబు అన్నదండి. అయిపోయిన రోజున చాలా నెలలు అయిపోయి చాలా సంవత్సరాలు కూడా అయిపోతాయి. ఇప్పుడు ఆవిడ ఇంకా బతికే ఉంది, ఇక్కడే ఉంది. అలా ఉంది. ఒకవేళ భయపడవచ్చును, ప్రార్థన చేసుకోవచ్చును. నేను ప్రభా నేను చచ్చిపోతానేమో, చనిపోతానేమో, స్వస్థత లేదు ప్రభా, ఆరోగ్యం లేదు నాయన, కాస్త సహాయం చేయి నాయన, నన్ను స్వస్థపరచు ప్రభా అని ఎలుగెత్తి ప్రార్థన చేసుకో.
నేను సావను, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను, యెహోవా వివరించెదను.
నేను సావను. ఏం క్రియలు? యెహోవా క్రియలను. తర్వాత
యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని, యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని,
ఎలాగా కోపం వస్తే నీ పిల్లల్ని ఎలా కొడతావు? కోపం వస్తే మనుషులు కూడా ఎలా కొడతాము? అక్కడ అంటున్నాడండి,
యెహోవా నన్ను కఠినముగా
నన్ను కఠినముగా తప్పు చేసావు కనుక మంచం ఎక్కించేస్తాడు, మంచం ఎక్కించేస్తాడు.
శిక్షించెను గాని.
కనుక తప్పు చేసావు కనుక, పాపం చేసావు కనుక దెబ్బలు కొడతాడు. ఇంకా చెప్పాలంటే జుట్టు అట్టుకుని ఒక ఊపు ఊపుతాడు, లేకపోతే దెబ్బ కొడతాడు ఈ మీద. ఎవరినే? మనల్ని. ఆలోచించు, దిద్దుకో, సరి చేసుకోండి, దిద్దుబాటు చేసుకోండి, బల్ల ఎద్దుకు రండి, ఆలోచనతో ఉండండి, దేవుని స్థానంలో నిలబడండి. ఆయన సన్నిధిలో మనం నిలబడడం వల్ల గొప్ప భాగ్యం ఏంటంటే, ఒప్పుకుంటే నువ్వు చాలా కాలం బ్రతుకుతావు.
ఆమేన్.
ఎక్కువ ఒప్పుకుంటే ఎక్కువ రోజులు బ్రతుకుతావు. ప్రభు నన్ను క్షమించు, పలానా రోజున అలా చేస్తాను, పలానా రోజున అలా చేస్తాను. దావీదు కూడా ఏడ్చాడు ఎలుగెత్తి. 50వ కీర్తన ఉంటుంది కదా, 50వ కీర్తన ఉంటుంది కదా. కానీ యెహోవా నీ కృప చొప్పున నన్ను, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకము చేసుకో.
యెహోవా నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకము చేసుకొను, జ్ఞాపకము చేసుకొను. నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున
నీ వాత్సల్య బహుళ చొప్పున
నా అతిక్రమములను తుడిచివేయుము, తుడిచివేయుము.
నా అతిక్రమములను. ఎవరంటున్నారు ఈ మాట?
దావీదు గారు.
దావీదు అన్నాడు.
దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు రచించిన కీర్తన,
వెళ్ళిన తర్వాత ప్రవక్త అతని ఎద్దకు వచ్చినప్పుడు రచించిన ప్రభువా నన్ను క్షమించు.
కీర్తన
దావీదు చేశాడే పొరపాటు, కానీ ఆ పొరపాటును అలాగ ఉంచుకోలేదు, ఒప్పుకున్నాడు, కడిగేసుకున్నాడు, ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నారు.
మీరు ఆలోచన మీ ఆలోచించితే ప్రతి వారు కూడా ఎలాంటి వారు మనము ఆలోచన చేసుకోండి. ప్రతి కార్యములకు చాలా జాగ్రత్తగా ఉండండి.
అవసరతల కొరకు మా సెల్ నంబర్ 9849010332. అపోస్తులు పి.జి.ఏలియా గారు, IPC church, Devarapalli post, Ravulapalem మండలం, తూర్పుగోదావరి జిల్లా. మీ అందరికీ మా వందనాలు.